నీకోసం ఎంత ఫాస్ట్గా చేస్తున్నాను తెలుసా, మళ్ళీ వెళ్ళిపోతానంటావు సగంలో ఉండగానే. ఇదిగో ప్రాసెస్ కూడా చెప్తాను నీకు. పూరి పిండి తీసుకున్నాను పావు కిలో. సాల్ట్.
సాల్ట్ ఏంటి రెడ్ కలర్లో ఉంది?
బ్లాక్ సాల్ట్ అమ్మా. ఇందులో పూరి పిండిలో మనకి మెయిన్ మంచిగా పూరీలు రావాలంటే గోధుమ రవ్వ, వైట్ గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది వేసుకోవాలి కొంచెం. అలా కొంచెం వేసుకుంటే చాలు. చక్కగా పొంగి అలా వస్తాయి. ఇప్పుడు ఇది బాగా మంచిగా ముద్దగా చేసుకోవాలి.
అమ్మా కలపడం అయిపోయిందా?
అయిపోయిందమ్మా. ఇదిగో చూసావా, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను పూరి కూరలో ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను కదా, ఈలోగా ఇది పక్కన పెడతాను. ఇలాగా చాలా బాగా మెత్తగా స్మూత్గా అవుతుంది.
ఆయిల్ ఏం రాయక అవసరం లేదా దాని మీద?
ఏం అక్కర్లేదు.
అమ్మా నెక్స్ట్ ఏంటి?
దా దా రెడీ అయిపోయింది కూరకి. దా పూరి కూర చేసేద్దాం ఫస్ట్. ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను నేను, ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను కదా ఇవన్నీ. ఇదిగో పొడవుగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఉల్లిపాయ మనం పొడవుగా కట్ చేసుకుని మధ్యలోకి ఒక హాఫ్ చేస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలాగే కట్ చేసుకోవాలి కూర అయితే. మనం ఇందులో కారం ఏమి వేసుకోము కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కలిమాకు. ఇదిగో ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు అందులోకి కొంచెం శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 3 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇంక ఈ మూడు వేసేస్తున్నాను ఇందులో. మనకి ఇక్కడ వేగిపోయినాయి కదా శనగపప్పు. ఇప్పుడు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలి పూరి కర్రీలోకి, అప్పుడే బాగుంటుంది. ఇందులో పచ్చిమిర్చి కరిమాకు కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు పూరి కర్రీ అంటే శనగపిండితో చేస్తారు అదా?
శనగపిండితో చేసేది. ఇది మసాలా కాదు, మసాలా కర్రీ వేరే ఉంటుంది పూరి కూరలోకి, మళ్ళీ ఇది వేరే. కానీ ఇది చాలా బాగుంటుంది. మన ఊర్లో అది ఇది హోటల్లో అది ఇలాగే చేసి పెడతారు మన సైడ్ ఆంధ్ర సైడ్ చాలా బాగుంటుంది.
మన సైడ్. ఇక్కడైతే నువ్వు అన్న మసాలా కర్రీ ఉంటుంది.
ఇక్కడైతే ఇక్కడ పూరీలోకి మసాలా కర్రీ కొబ్బరి చట్నీ వేసి ఇస్తారు, మన సైడ్ అయితే ఇది ఇస్తారు. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది చేసుకునే విధంగా చేసుకోవాలి, ఎక్కువ శనగపిండి అవి వేసేసుకోకూడదు, ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. నేను చెప్తాను కదా ఇప్పుడు. ఇగో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, మనం పసుపు వేస్తాం ఇందులో. పసుపు, ఉప్పు ఎక్కువ పట్టదు సాయి, ఎందుకంటే ఉల్లిపాయలు కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టదు అనమాట. కొంచెం చాలా తక్కువ వేసుకోవాలి, చూసుకోవాలి తర్వాత సరిపోయిందా లేదా అన్నది. లేదంటే ఉప్పు ఎక్కువైపోయి బాగోదు, తినలేరు.
అమ్మా అక్కడ ఎన్న ఎండుమిర్చి ఎప్పుడు వేస్తున్నావు? మర్చిపోయినట్టు.
అయ్యో అవునరా మర్చిపోయాను, పర్వాలేదు ఇప్పుడైనా ఎగితే వేసేస్తున్నాను, ఏం కాదు.
అమ్మా ఏగిపోయా?
వేగిపోయినాయి అమ్మ. ఇదిగో చూడు, మనకి ఇక్కడ ఉల్లిపాయ బాగా మగ్గింది కదా, ఇదిగో ఇలా మగ్గాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి ఇందులో.
ఇది ఉడుకుతుంది, ఉడకాలి. ఉల్లిపాయ కాసేపు మనకి బాగా ఉడకాలన్నమాట.
నీళ్ళు ఇంతే వేయాలని మన కొలత ఉంటుందా?
ఉంటుంది, శనగపిండి కలుపుకుంటాం కదా, ఓ 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇదిగో చూడు, ఇందులోకి శనగపిండి చాలా తక్కువ తీసుకోవాలి సాయి. శనగపిండి ఎక్కువ వేసుకొని ఇంత ఉత్తి శనగపిండి చట్నీలో చేసుకోకూడదు ఈ పూరి కర్రీని. తక్కువ వేసుకోవాలి, ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అలాగంతే. దీన్నిలోగా మనం కలిపి పెట్టుకుందాం, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
అమ్మా ఎంతసేపు అమ్మా?
అయ్యయ్యా రారా బాబు, ఉడికిపోయింది ఇది కదా. మనకి ఇక్కడ ఉల్లిపాయ ఉడికిపోయింది కదా. ఇదిగో చూడు, నేను శనగపిండి ఇలా కలుపుకున్నానా. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని మిక్స్ చేయాలి. మనకి ఎక్కువ ఇప్పుడు ఈ శనగపిండి కూరలో ఇదిగో ఇంకా వాటర్ పడుతుంది చూడు ఎలా గట్టి పడిపోతుందో. నేను పైగా శనగపప్పు ఆడించిన పిండిరా, నేను షాపుల్లో ఈ కొనను అనమాట, ఆడిస్తాను తెలుసు కదా, నువ్వే ఆడించుకొస్తావు కదా. ఇదిగో ఇది పైగా మనకి శనగపిండి స్మెల్ అది పోయి మంచిగా ఉడకాలన్నమాట. అప్పుడు దాకా అంటే కొంచెం వాటర్ పడుతుంది. ఇదిగో మనం చూడు, ఇదిగో మనకు ఉల్లిపాయ ఎక్కువగా అనాలన్నమాట, అందుకని ఎక్కువ ఉల్లిపాయ వేయమంటాను. అది
అమ్మా కూర రెడీ అయిపోయిందా? ఉడికిందా?
ఉడికిపోయింది అమ్మరా. ఈలోగా నేను పూరి పిండి కూడా చూడు ఉండల కింద ఇలా రెడీ చేసుకున్నాను. మనకి ఇదిగో ఇక్కడ కూర రెడీ అయిపోయింది మొత్తం. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను లాస్ట్లో. ఇంకంతే, మన కూర ఇక్కడ రెడీ అయిపోయింది, బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు పూరి కూడా చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను, వేడెక్కిపోయింది. ఇదిగో పూరీలకి మనం పిండి వేసుకొని చేసుకోకుండా ఆయిల్ వేసుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కదా, ఆ పౌడర్ కింద దీపై పిండి వేసి చేసుకుంటే నల్లగా వచ్చేది. కాబట్టి మనం ఆయిల్ రుద్దుకొని ఇలా చేసుకుంటే అది ఆయిల్ ఖరాబ్ కాదు.
కొంచెం పెద్దగా చెయ్యమ్మా.
ఇది ఎంత సైజు వస్తే అంత సైజు చేస్తాను రా. పిల్లరా బాబు. ఇదిగో సై, ఈ సైజు బుట్టు బుట్టు పూరీలు కదా. ఇదిగో సాయి, ఆయిల్ కాగింది కదా, ఇదిగో వేస్తున్నా. మనం ఆయిల్ ఇలా పూరి మీద వేసుకుంటే ఇదిగో ఇలా పొంగుతుంది మంచిగా, చూసావా? అది అంటే మనం వేసి అలా వదిలేసామనుకో అలా తప్పటిగా ఎగిపోయి పైకి వచ్చేస్తుంది తప్ప రాదు, ఇలా ఉబ్బదు. సాయి గాడికి బుడ్డి బుడ్డి పూరీలు రెడీ.
అమ్మా కొంచెం పెద్దగా చెయ్యమ్మా ఈసారి.
పెద్దగా అంటే సాయి చిన్న మూకుడు పెట్టాను కదా, చిన్న చిన్నగా చేస్తాను.
ఆ మూకుడు అంతేనా ఉండని.
అంత వస్తే ఎక్కడ వస్తుందిరా, రాదమ్మా. అలాగా ప్లేస్ గ్యాప్ ఉండాలి.
అమ్మా, ఫస్ట్ నాకు పెట్టుమా.
ఫస్ట్ నీకు కదమ్మా, డాడీకి పెడతాను, ముందు పిలు త్వరగానే.
ఎప్పుడు డాడీకే అంటావు? ఇందా నుంచి వెయిట్ చేస్తున్నా, నాకు పెట్టవా?
అయ్యో.
డాడీ! అమ్మా, వచ్చారు చూడు.
రండి.
ఏంటి?
పూరీలు రెడీ అయిపోయి.
పూరి చేసినావు?
అవును మరి, సాయి అడిగాడు కదా.
అదే చాలా రోజులైంది చేసాగా.
తినండి, ఎలా ఉన్నాయో చెప్పేసేయండి నాకు.
ఎలా ఉబ్బని స్మూత్గా ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంది?
ఎలా ఉన్నాయి?
యాజ్ యూజువల్గా సూపర్ ఉన్నాయి.
కూర కూర.
కూరతోటే సూపర్ ఉంది. ఇది స్మూత్గా ఉన్నాయి. కూరతో చాలా సూపర్ ఉంది.
అమ్మా, ఇంకా నాకు పెట్టమ్మా.
దా దా, నీకు కూడా పెట్టేస్తాను రా. రా అమ్మా.
ఈ శనగపిండి కర్రీతో ఎప్పుడు చేసినా సూపర్ ఉంటాయి.
అమ్మా, చాలా బాగున్నాయి. నువ్వు కూడా ఫాస్ట్గా తిను.
తింటున్నానమ్మా, ఇదిగో ఇప్పుడే కదా అయ్యింది చేయటం. ఇదిగో తింటున్నా. ఎలా ఉందమ్మా కూర?
చాలా బాగుంది.
భలే ఉంది. అందుకే నేను ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని చేసుకోవాలని చెప్తాను కూర.
బయట కూడా ఇలాగే చేస్తారా? నీకు ఇష్టమని ఎక్కువ వేస్తావా?
బయట ఎందుకు ఎక్కువ చేస్తారు సాయి? హోటల్లోను ఎక్కువ పిండే కలిపేస్తారు. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఇలా టేస్ట్గా చేసుకుంటే ఇలా బాగుంటుంది.
చాలా బాగుంది.
నేను ఎప్పుడు చేసినా ఎలా ఉంటుంది పూరి? ఎప్పుడు సూపర్ కదా.